కామ్రేడ్ల చొంగ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు కస్సుమన్నారు. మంత్రులు అందాల పోటీల చుట్టూ తిరగడం లేదు అంటున్నారు కాంగ్రెస్ MLC అద్దంకి దయాకర్. ఇక మంత్రులపై సిపిఐ నారాయణ వ్యాఖ్యల్ని ఆయన తీవ్రంగా ఖండించారు.
అలాంటి సందర్భాల్లో మంత్రులు వాళ్ళ యొక్క ప్రజెన్స్ అవసరం ఉంటేనే ఉంటారు తప్పితే అందాల పోటీల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. శాఖాపరమైన అంశాలు చాలా ఉన్నాయి. అటు సరస్వతి పుష్కరాలే కాకుండా ఇతరత్ర ఏవైతే ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నాయో వాటికి సంబంధించి పర్యవేక్షణలో ఉన్నారు. అటు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు చేసే స్టేట్మెంట్స్కు ఊతమిచ్చేటట్టుగా నారాయణ గారి స్టేట్మెంట్ ఉందనేది అంశం గమనించాలి. ఇంకొకటి ఏంటంటే భాగస్వామ్య పార్టీగా వారు ప్రశ్నించే హక్కు కూడా కలిగి ఉన్నప్పుడు కూడా వాటితో తెలంగాణ సంస్కృతి, తెలంగాణ జాతీయ గీతం, తెలంగాణ యొక్క కల్చర్ అనేది ప్రపంచ దేశాలన్నిటికీ ఇప్పుడు పోతున్న అంశాన్ని మీరు గమనించండి.
మరి అంతకుముందు సిపిఐ నారాయణ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ అంతా అందాల బాబల చుట్టూ తిరుగుతూ ఉంది. అంగరంగ వైభవంతో వాళ్ళు ప్రదర్శిస్తూ ఉంటే సొంగార్స్ కూడా తిరుగుతున్నారు మంత్రులు, అధికారులు. సిగ్గులు కొంచెం అయినా కార్పొరేట్ రంగానికి బానిసగా వచ్చేటువంటి వాళ్ళకి ఇక్కడ అందాల పోటీలు పెట్టి దానికోసం పెద్ద ఖర్చు పెట్టి తిరిగి సొంగలు కూర్చు ఖర్చుకుంటే ఎలా లాభం? ఆ డబ్బులేదో ఉద్యోగస్తులు జీతం పెంచమంటే నేను బొచ్చెట్టుకొని తిరుగుతాను అంటాడు. అందాల బొమ్మల కోసం సొంగలు కార్చుకుంటే ఖర్చు పెడతాడు. ఇదేం ప్రభుత్వం ఇది?